ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరులు మరియు సహోదరులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున అమరస్వరం అను ఈ కార్యక్రమమును వీక్షించుటకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మరి ఒకసారి మీకు ఆహ్వానము పలుకుచున్నాను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు శుభాకాంక్షలు తెలియచేయుచున్నాను. ముందు మాట.
స్వస్థతలు, అద్భుతములు, మహత్కార్యములు, సూచక క్రియలు, దర్శనములు, వెలుగును చూచుట, స్వరమును వినుట, పవిత్రాత్మ శక్తిని పొందుట మొదలగునవన్నీయు ప్రకటింపబడుచున్న దేవుని ఉనికికి, సువార్తకు, దేవుని వాక్యమునకు ధృవీకరణలు. SJ dammu.
వాక్య పఠనము. యోహాను రాసిన సువార్త 10వ అధ్యాయము 14వ వచనము చదువుకుందాము. నేటి ధ్యానము నిమిత్తము యోహాను రాసిన సువార్త 10వ అధ్యాయము 14వ వచనము. నేను గొర్రెలకు మంచి కాపరిని. నేను గొర్రెలకు మంచి కాపరిని. ఈ వచనమును ఆధారము చేసుకొని నేను మంచి కాపరిని అనే అంశాన్ని గురించి మనము ధ్యానము చేసుకునేదము. నేటి ధ్యానాంశము నేను మంచి కాపరిని. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు చెబుతున్నటువంటి మాటలను ఇప్పుడు మనము చదువుకొని ఉన్నాము. ఆయన ఏమి చెబుతూ ఉన్నాడంటే, నేను మంచి కాపరిని అని ప్రభువు చెబుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు కాపరిగా ఉంటున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, నేను గొర్రెలకు మంచి కాపరిని, గొర్రెల మంచి కాపరిని అని ప్రభు చెబుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. నేను అంటున్నాడు కాబట్టి ఆయనే కాపరిగా ఉంటున్నాడు, ఆయనే నిజమైనటువంటి కాపరిగా ఉంటున్నాడు. ఆ కాపరి ఇదిగో గొర్రెలను రక్షించున్నటువంటి వాడుగాను, సంరక్షించున్నటువంటి వాడుగాను, పోషించున్నటువంటి వాడుగాను, ఆదరించున్నటువంటి వాడుగాను, బలపరుచున్నటువంటి వాడుగాను ఉంటున్నాడు. ఆయన మంచి కాపరి, ఆయనే కాపరి అన్నటువంటి విషయాన్ని ఈ యొక్క వాక్యంలో మనము గమనిస్తూ ఉంటున్నాము. కావున కాపరి అనగా రక్షకుడు అని మనం చూస్తుంటున్నాము. అనగా రక్షించున్నటువంటి వాడు, తోడేలు నుంచి రక్షించున్నటువంటి వాడు, ఇదిగో శత్రువుల బారి నుండి రక్షించున్నటువంటి వాడు, దొంగల బారి నుండి రక్షించున్నటువంటి వాడు కాపరి. కాబట్టి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు కాపరిగా ఉంటున్నాడు. ఆయన మరి ఆ యొక్క గొర్రెల మందలకు ఆయన రక్షకుడుగా ఉంటున్నాడు అని మనం చూస్తుంటున్నాము. ఇంకా కాపరి అనగా మేపుట అనేటువంటి అర్థాన్ని కూడా మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఏ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తన యొక్క గొర్రెలను ఆయన మేపునటువంటి వాడుగా ఉన్నాడు. పచ్చిక గల చోట్లకు ఆ గొర్రెలను ఆయన నడిపించినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ జీవజలముల యొద్దకు ఆయన నడిపించినటువంటి వాడుగా ఉన్నాడు. కావున యేసుక్రీస్తు ప్రభు మంచి కాపరిగా మనకు కనబడుచున్నాడు. ఆయన మంచి కాపరి, ఆయన మంచివాడు, ఆయనలో దుష్టత్వము లేదు, ఆయన చెడుతనము లేదు, ఆయనలో ఏ పాపము లేదు, ఆయనలో ఏ పక్షపాతము లేదు. ఆయన ఎంతో పరిశుద్ధమైనటువంటి వాడు, నీతిమంతుడైనటువంటి వాడు అని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు మంచి కాపరిగా ఇక్కడ మనము చూస్తుంటున్నాము. ఆయన కాపరి నేను అన్నాడు, మంచి అన్నాడు, కాపరిని అని అన్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఈ విధంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మంచి కాపరిగా ఉంటున్నాడు. తన యొక్క గొర్రెలను మంచిగా మేపునటువంటి వాడుగా, మంచిగా రక్షించినటువంటి వాడుగా, మంచిగా సంరక్షించినటువంటి వాడుగా, మంచిగా పోషించినటువంటి వాడుగా, ఇదిగో ఆ యొక్క గొర్రెలకు ముందుగా నడుచున్నటువంటి వాడుగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఇక్కడ కనబడుచూ ఉంటున్నాడు. కాబట్టి ఆయన గొర్రెలకు మంచి కాపరిగా ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉంటున్నాడు. అదే యోహాను సువార్త 10వ అధ్యాయము 2వ వచనములో మనము చూసినట్లయితే, ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి అని చూస్తుంటున్నాము. కాబట్టి ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. అయితే దొడ్డిదారిలో ప్రవేశించున్నటువంటి వాడు నడి వేరొక మార్గమున ఎక్కువవాడు దొంగయు దోచుకుని వాడు నై ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని ప్రభు సెలవిస్తుంటున్నాడు. కాబట్టి ఎక్కడైతే గొర్రెల మంద ఉంటుందో, ఎక్కడైతే గొర్రెలు మేస్తూ ఉంటాయో అక్కడికి దొడ్డిదారిన ప్రవేశించేటటువంటి వాడు, వేరొక మార్గమున ప్రవేశించినటువంటి వాడు ఏ విధముగా ఉన్నాడు? ఎందుకు వాడు దొడ్డి దారిలో వస్తూ ఉన్నాడు? ఎందుకు వాడు వేరొక దారిలో వస్తూ ఉన్నాడు? ఎందుకనగా వాడు దొంగతనము చేయటానికి వస్తూ ఉంటున్నాడు, గొర్రెలను దొంగిలించుటకు వస్తూ ఉన్నాడు, గొర్రెలను దోచుకొని వెళ్ళటానికి వస్తూ ఉంటున్నాడు. అందుకే వాడు దొంగయు దోచుకుని వాడును అయినటువంటి వాడుగా ఇక్కడ కనబడుచూ ఉంటున్నాడు. కాబట్టి ఈ విధముగా మరి గొర్రెలను దొంగిలించినటువంటి వారు ఉన్నారు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ ప్రభు స్పష్టం చేస్తున్నాడు. అయితే నేను ద్వారము ద్వారా ప్రవేశించినటువంటి వాడను, ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి అని మనం చూస్తున్నాము. కాబట్టి ఎవరైతే ద్వారంలో ప్రవేశించడో అటువంటి వాడు దొంగగా ఉంటున్నాడు, వాడు దోచుకుని వాడుగా ఉంటున్నాడు, గొర్రెలను అపహరించినటువంటి వాడుగా ఉంటున్నాడు, గొర్రెలను ఇదిగో తన స్వార్థము నిమిత్తము తీసుకొని పోనటువంటి వాడుగా ఉంటున్నాడు. అటువంటి వారి చేతిలో పడినటువంటి గొర్రెలు ఇదిగో మరణము పాలు అవుతాయి అని మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి గొర్రెలు ఎప్పటికైనాను ఇదిగో తమ యొక్క కాపరిని వెంటాడునటువంటి గొర్రెలుగా, తమ యొక్క కాపరి యొక్క స్వరమును విని ఆ కాపరిని వెంబడించినటువంటి గొర్రెలుగా ఉండవలెనటువంటి విషయాన్ని ఇక్కడ మనము గమనిస్తూ ఉంటున్నాము.
అందుకే మనము అదే యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనంలో మనము చూసినప్పుడు, దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాము. కావున దొంగ ఎందుకు వస్తాడు? అతడు దొంగతనము చేసేదానికి వస్తాడు, గొర్రెలను దొంగిలించుకుని వెళ్ళటానికి వస్తాడు, ఇంకా ఎందుకు హత్యను చేసేదానికి వస్తాడు అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి దొంగ దొంగతనం చేసేదానికి వస్తాడు, హత్యను చేసేదానికి వస్తాడు, అంతేకాదు నాశనం చేసేదానికి వస్తాడు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ ప్రభువు చెప్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. అయితే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ విధంగా రాలేదు. ఆయన ఏ విధంగా వచ్చినాడంటే, ఇదిగో గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడు. కాబట్టి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అయితే ఏ విధంగా వచ్చినాడు? ఆయన గొర్రెలకు జీవము కలుగు నిమిత్తము, అది సమృద్ధిగా కలుగు నిమిత్తము ఆయన వచ్చినట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి గొర్రెలకు జీవము కలుగు నిమిత్తము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వచ్చి ఉన్నాడు. ఎక్కడ నుంచి వచ్చి ఉన్నాడు ఆయన? పరలోకం నుంచి వచ్చి ఉన్నాడు. తండ్రి అయిన దేవుని యొద్ద నుండి వచ్చి ఉన్నాడు. ఈ లోకంలో పాపముల చేతను అపరాధముల చేతను చచ్చినటువంటి ఈ యొక్క గొర్రెలకు జీవమునిచ్చుటకు, ఆ జీవమును సమృద్ధిగా ఇచ్చుటకు ఆయన ఈ లోకంలోనికి దిగి వచ్చినట్లుగా మనము చూస్తుంటున్నాము. సమృద్ధి అయినటువంటి జీవమును మానవులకు ఇచ్చుటకు, ఆయన గొర్రెలైనటువంటి మానవులకు ఇచ్చుటకు ఆయన ఏమి చేసినాడు? ఆయన సిలువ యందు బలి అయినాడు. సిలువలో తన యొక్క రక్తమును కార్చి ఉన్నాడు. ఆ విధంగా సిలువలో రక్తం కార్చి తన యొక్క ప్రాణమును బలిగా అర్పించి సమాధి చేయబడి తిరిగి మూడవ దినమందు పునరుత్థానుడై లేచి పరలోకమునకు ఆరోహణమై తిరిగి రెండవసారి ఆయన రాని ఉన్నాడు. ఈ విధంగా చేయుట వలన ఇదిగో ఈ యొక్క గొర్రెలకు సమృద్ధిగా జీవమును అనుగ్రహించినటువంటి అధికారమును ఆయన పొంది ఉంటున్నాడు. అట్టి అధికారమును దేవుడు ఆయనకు అనుగ్రహించి ఉంటున్నాడు. అందుకే దేవుడు ఆయనను ఈ లోకంలోనికి పంపి ఉన్నాడు. అందువలననే ప్రభు ఏమంటున్నాడు అంటే, గొర్రెలకు జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నటువంటి విషయాన్ని ప్రభు ఇక్కడ మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఆయన మంచి కాపరిగా ఉంటున్నాడు. ఆయన గొర్రెల కొరకు తన యొక్క ప్రాణమును పెట్టినటువంటి కాపరిగా ఇక్కడ మనకు కనబడుచు ఉన్నాడు. అందుకే మనము చూసినట్లయితే 12వ వచనంలో, జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును, తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును అని మనము చూస్తుంటున్నాము. కాబట్టి గొర్రెలకు కాపరి అవసరము, అయితే జీతగాడు అవసరము లేదు. ఎందుకనగా జీతగాడు గొర్రెలు తనవి కానందువలన అతడు ఏమి చేయుననగా, ఇదిగో తోడేలు వచ్చుట చూచి గొర్రెలను వదిలిపెట్టి తన యొక్క ప్రాణమును రక్షించుకున్నటకు అతడు పారిపోనటువంటి వాడుగా కనబడుతున్నాడు. ఎందుకనగా అతడు జీతగాడు, అతడు ఆ యొక్క గొర్రెలకు యజమాని కాడు, ఆ యొక్క గొర్రెలు అతని సొత్తు కాదు. అందుచేత అతడు పారిపోవునటువంటి వాడుగా కనబడుచూ ఉంటున్నాడు. అతడు దొంగగా కనబడుచూ ఉంటున్నాడు. అతడు జీతగాడుగా కనబడుచూ ఉంటున్నాడు. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, ఇదిగో తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును అని మనము ఇక్కడ చూస్తుంటున్నాము. ఆ తర్వాత 13వ వచనంలో జీతగాడు జీతగాడే గనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును. కావున జీతగాడు ఏ విధముగా ఉంటాడు? అతడు గొర్రెలను రక్ష పెట్టుకునేటువంటి వాడుగా ఉండడు. ఎందుకనగా అతడు జీతగాడుగా కనబడుచూ ఉంటున్నాడు. అందుకే అతడు పారిపోవునటువంటి వాడుగా కనబడుచూ ఉంటున్నాడు. అందుకే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నేను గొర్రెల మంచి కాపరిని అని ఆయన సెలవిస్తుంటున్నాడు. కాబట్టి అటువైపు దొంగలు ఉన్నారు, దోచుకునేవారు ఉన్నారు, పారిపోయేవారు ఉన్నారు, నిర్లక్ష్యం చేసేవారు ఉన్నారు. అందువలన నేను అటువంటి వారిని కాను, అయితే నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నటువంటి విషయాన్ని ఇక్కడ ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. నేను గొర్రెల మంచి కాపరిని అని ప్రభు ఇక్కడ సెలవిస్తున్నట్లుగా మనం చూస్తున్నాము. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనకు గొర్రెల మంచి కాపరిగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటున్నాడు. ఇంకా మనము దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 24, 25 వచనాలు మనము చదివినప్పుడు, మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందితిరి. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి గాని ఇప్పుడు ఆత్మల కాపరియు అధ్యక్షుడునైనా ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తుంటున్నాము. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఇక్కడ ఏ విధంగా కనబడుచున్నాడు? ఆయన ఆత్మల కాపరిగా కనబడుచున్నాడు. కాబట్టి యోహాను సువార్తలో మనం చదువుకున్నటువంటి గొర్రెలు దేనికి సంకేతంగా ఉన్నాయంటే ఆత్మలకు సంకేతముగా ఉంటున్నవి. అనగా మానవ ఆత్మలకు, జీవాత్మలకు సంకేతముగా ఉంటున్నవి, మానవులకు సంకేతముగా ఉన్నవి అన్నటువంటి విషయాన్ని మనము చూస్తుంటున్నాము. కాబట్టి గొర్రెలు మానవులకు సంకేతము. కాబట్టి ఈ యొక్క మానవులకు యేసుక్రీస్తు ప్రభువు మంచి కాపరిగా ఉంటున్నాడు. ఈ మానవులను జీవింపచేయనటువంటి కాపరిగా ఉంటున్నాడు. ఈ మానవులకు ఆహారమును దయచేయనటువంటి కాపరిగా ఉంటున్నాడు. ఈ మానవులను ఇదిగో మరి పచ్చిక గల చోట్లకు నడిపించినటువంటి వాడుగా ఉంటున్నాడు. జీవజలముల యొద్దకు నడిపించినటువంటి వాడుగా ఉంటున్నాడు. ఈ మానవులను జీవింపచేయనటువంటి కాపరిగాను, ఈ మానవులను పోషించి సంరక్షించి కాపాడునటువంటి కాపరిగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఉన్నాడు. ఆయన మంచి కాపరిగా ఉంటున్నాడు. ఆయన పారిపోవునటువంటి వాడు కాదు, భయపడునటువంటి వాడు కాడు, నిర్లక్ష్యం చేయనటువంటి వాడు కాడు. అయితే ఆయన సృష్టికర్త అయినటువంటి వాడుగా ఉంటున్నాడు. గొర్రెలను సృష్టించినటువంటి వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన తన గొర్రెలను కాయునటువంటి వాడుగా ఉంటున్నాడు. అందుకే ఇక్కడ పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనంలో మనం చదివినప్పుడు, మనము పాపముల విషయమై చనిపోయి, కావున ఏ విధముగా ఉన్నాము? మనము పాపముల విషయమై చనిపోయినటువంటి వారముగా ఉన్నాము. పాపములు చేసినాము, అపరాధములను చేసినాము. కాబట్టి పాపముల చేత మనము చనిపోయినటువంటి స్థితిలో ఉంటున్నాము. ఏ విధముగా అయితే ఆదాము ఆ ఏదెను తోటలో పాపము చేసి మరణించినాడో ఆ పాపము మానవులందరికీ కూడా ఏ విధముగా అయితే సంప్రాప్తమైనదో అదే విధముగా ఆ మరణము కూడా మానవులందరికీ కూడా సంప్రాప్తమై ఉన్నది. కావున ఆదాము ఏ విధముగా అయితే పాపము చేసి మరణించాడో అదే విధముగా ఆదాము సంతానం అంతా కూడా పాపము చేసి మరణించినటువంటి స్థితిలో ఉంటున్నది. అందుకే ఇక్కడ పేతురు ఏమంటున్నాడంటే, మనము పాపముల విషయమై చనిపోయినటువంటి వారంగా ఉన్నాము అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి పాపము చేయనటువంటి వాడు చనిపోయినటువంటి స్థితిలో ఉంటున్నాడు. పాపము అనగా ఆజ్ఞను అతిక్రమించటము. మన తండ్రి అయినటువంటి దేవుడు అనేకమైనటువంటి ఆజ్ఞలను మానవులకు అనుగ్రహించినాడు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అనేకమైనటువంటి ఆజ్ఞలను మానవులకు ఇచ్చింటున్నాడు. కాబట్టి యేసు ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞలను అనుసరించి ఈ లోకంలో నడుచుకుని ఉన్నటువంటి వారు మరి చనిపోయినటువంటి స్థితిలో నుంచి ఇదిగో జీవించినటువంటి స్థితిలోనికి రానయ్యున్నారు. అయితే ఆయనకు అవిధేయులైనటువంటి వారు, ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలకు అవిధేయులైనటువంటి వారు ఇదిగో చచ్చినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఇచ్చినటువంటి మనకు ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఏవనగా, ఇదిగో తండ్రి అయినటువంటి దేవుడు అద్వితీయుడైనటువంటి దేవుడు, ఆయనను నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ బలముతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ వివేకముతోనూ ఆయనను ప్రేమింపవలెను. అటువలనే ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. ఇక నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలెను అనున్నటువంటి ఆజ్ఞలను మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరికీ కూడా అనుగ్రహించి ఉంటున్నాడు. కావున ఈ ఆజ్ఞలకు విధేయులైనటువంటి ప్రతి మానవుడు కూడా ఇదిగో తమ యొక్క చచ్చినటువంటి స్థితిలో నుంచి ఇదిగో తిరిగి జీవించినటువంటి స్థితిలోనికి మార్చబడుతూ ఉంటున్నాడు. కాబట్టి దేవునిని ప్రేమింపవలెను, అదే విధముగా సహోదరుని ప్రేమింపవలెను. ఇవి ఎంతో ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞలు. ఈ ఆజ్ఞలకు అవిధేయులైనటువంటి వారు మరి పాపము చేసినటువంటి వారు, ఈ పాపము చేసినటువంటి వారు చచ్చినటువంటి వారు, వీరు దేవునికి దూరస్తులైనటువంటి వారు, దేవుని ద్వేషించినటువంటి వారు, దూషించినటువంటి వారు, దేవునిని నిర్లక్ష్యం చేయనటువంటి వారు, దేవునిని గురించి ఏమాత్రం కూడా ఆలోచన చేయనటువంటి వారు, అటు తర్వాత దేవుడే లేడని చెప్పినటువంటి వారుగా కనబడుచూ ఉంటున్నారు. ఇటువంటి వారే పాపముల చేత చచ్చినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు అని దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతున్నాము. అయితే నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాని మీద మోసికొనెను. కాబట్టి పాపముల చేత చచ్చినటువంటి మానవుడు మరి నీతి విషయమై జీవించున్నట్లు మరి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు తానే మన యొక్క పాపములను మ్రాని మీద మోసుకొనెను అని పేతురు ఇక్కడ జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి పాపముల చేత చనిపోయినటువంటి మానవులను తిరిగి బ్రతికించవలెనంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలోనికి మానవ రూపమును ధరించి రావలసి వచ్చింది. అంతేకాదు, మన యొక్క పాపములను ఆయన మోసుకొనవలసి వచ్చినది అని ఇక్కడ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. కావున ఆయన యొక్క శరీరము పైన మన యొక్క పాపములను ఆయన మోసుకొని ఉన్నాడు. ఇదిగో ఆ భారమైనటువంటి సిలువ, మన పాపములైనటువంటి ఆ యొక్క సిలువ ఎంతో భారమైనది. ఆ భారమైనటువంటి సిలువను ఇదిగో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యెరూషలేము వీధులలో మోసుకొని వచ్చినాడు. మోసుకొని వచ్చి ఇదిగో ఆ యొక్క కల్వరి గిరి వద్దకు వచ్చి ఉంటున్నాడు. అక్కడ ఆయనను ఆ సిలువ పైన పరుండబెట్టి ఆయన చేతులలోను కాళ్ళలోను శీలలు గుచ్చి ఉంటున్నారు. ఇదిగో ఆయన ప్రక్కలో బల్లెముతో పొడిచి ఉంటున్నారు. ఆ విధంగా ఆయన తన శరీరంలో ఉన్నటువంటి రక్తమంతటిని కూడా కార్చి ఉంటున్నాడు. ఆ విధముగా గాయపరచబడి ఉంటున్నాడు అన్నటువంటి విషయాన్ని మనము చూస్తూ ఉంటున్నాము. ఆ విధముగా ప్రభువు మన యొక్క పాపములన్నిటినీ కూడా ఆయన మోసుకొని ఉంటున్నాడు. ఆయన మోసుకొని ఇంకా ఏమి చేసి ఉంటున్నాడు? ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పొందినటువంటి గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. కాబట్టి ఆయన ఇదిగో సిలువ పైన ఆయనను మేకులతో గుచ్చినప్పుడు ఆయన చేతులలో గాయములైనవి, ముళ్ళతో ఆయన తలపైన కిరీటము చేసి పెట్టినప్పుడు ఆయన తలకు గాయములైనవి, ఆయన పాదములలో చీలలు గుచ్చినప్పుడు ఆయన పాదములకు గాయములైనవి, ఇంకా కొరడాలతో కొట్టినప్పుడు ఆయన శరీరం అంతయు గాయములైనవి. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మన యొక్క పాపముల నిమిత్తము, మన యొక్క పాపముల నుండి మనలను విమోచించు నిమిత్తము, బ్రతికించు నిమిత్తము తన శరీరం అంతయు కూడా ఆయన గాయములను పొంది ఉంటున్నాడు. ఆయన పొందినటువంటి గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు తన యొక్క శరీరం ముందు పొందినటువంటి ఆ యొక్క గాయముల ద్వారా స్వస్థత అనగా పాపమునకు క్షమాపణ లభిస్తున్నది. పాపము చేత చనిపోయినటువంటి వారికి జీవము లభిస్తున్నది, నిత్య జీవము లభిస్తున్నది, శాశ్వతమైనటువంటి జీవము లభిస్తున్నది, పరలోక భాగ్యము, పౌరసత్వము, వారసత్వము లభిస్తున్నది అన్నటువంటి విషయాన్ని పేతురు ఇక్కడ జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ విధముగా పాప క్షమాపణను పొందవలెను, రక్షణ భాగ్యమును పొందవలెను అన్నటువంటి విషయాన్ని మనము గమనిస్తుంటున్నాము. కాబట్టి ఆయన పొందినటువంటి గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి, మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి. కాబట్టి మానవులు ఏ విధముగా ఉన్నారు? దారి తప్పిపోయినటువంటి వారుగా కనబడుచు ఉంటున్నారు. ఎందుకనగా దేవునికి వారు దూరస్తులైనారు, పాపము చేసినారు. పాపము చేయనటువంటి ప్రతి ఒక్కరు కూడా దారి తప్పిపోయినటువంటి వారుగా కనబడుచున్నారు. ఏ దారి తప్పిపోయినాడు? ఇదిగో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు చెప్పి ఉన్నాడు, నేనే మార్గమును అని ఆయన చెప్పి ఉంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు యొక్క మార్గంలో ఎవరైతే నడవటం లేదో వారందరూ కూడా దారి తప్పిపోయినటువంటి గొర్రెలుగా కనబడుచున్నారు. ఆ యొక్క మార్గములో నడవకుండా ఇదిగో అన్య మార్గములో నడిచినటువంటి వారు ఇదిగో మరణానికి పాత్రులుగా కనబడుచుంటున్నారు, ఆ నరకానికి పాత్రులుగా కనబడుచున్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు నేనే మార్గమును అని చెప్పి ఉన్నాడు. ఆ యొక్క మార్గంలో నడుస్తున్నటువంటి వారు ఇదిగో నేరుగా ఆయనతో పరలోకంలో ప్రవేశిస్తారు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉంటున్నాము. కాబట్టి మీరు గొర్రెల వలె త్రోవ తప్పితిరి, మార్గమును తప్పితిరి, అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును వదిలితిరి అన్నటువంటి విషయాన్ని ఇక్కడ పేతురు జ్ఞాపకం చేస్తున్నారు. అయితే ఇప్పుడు మీ ఆత్మల కాపరి, ఆ తరువాత అధ్యక్షుడునైనా ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాము. కాబట్టి ఇక్కడ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆత్మల కాపరిగా కనబడుచుంటున్నాడు, ఆత్మల అధ్యక్షుడిగా కనబడుతున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి అక్కడ యోహాను సువార్తలో మనం చూసినప్పుడు గొర్రెలకు మంచి కాపరిగా ఆయన మనకు కనబడి ఉన్నాడు. ఇక్కడ మనం చూసినప్పుడు ఆయన ఆత్మల కాపరిగా కనబడుచు ఉంటున్నాడు, ఆయన ఆత్మలకు అధ్యక్షుడై ఉన్నట్టుగా కనబడుచుంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు రక్తమందు కడగబడినటువంటి వారు, యేసుక్రీస్తు మార్గములో నడుస్తున్నటువంటి వారు, యేసుక్రీస్తు ద్వారా పవిత్రులుగాను నీతిమంతులుగాను తీర్చబడినటువంటి వారు ఏ విధంగా ఉన్నారంటే వారు దేవుని ఆయన చేత రక్షింపబడినటువంటి ఆత్మలుగా ఉంటున్నారు. ఆ ఆత్మలకు ఆయన కాపరిగా ఉంటున్నాడు, ఆ ఆత్మలకు ఆయన అధ్యక్షుడిగా ఉన్నట్లుగా మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఈ యొక్క ఆత్మలు మరి తమ యొక్క కాపరిని గుర్తించవలెను, తమ యొక్క కాపరి యొక్క స్వరమును వినవలెను, ఆ స్వరమును విని తమ యొక్క కాపరిని వెంబడించవలెను అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఆత్మలకు కాపరి, ఆత్మలకు అధ్యక్షుడై ఉన్నాడు. కాబట్టి అధ్యక్షుడు అనగా మనం చూసినప్పుడు ఈ ప్రపంచంలో మరి అనేక దేశాలకు అధ్యక్షులైన వారిని మనం చూస్తున్నాము. వారు చేసే ప్రతి ఆజ్ఞ ఏ విధముగా ఉంటుందంటే దేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా తప్పకుండా పాటించవలసినటువంటిదిగా ఉంటుంది. ఆ విధంగా అధ్యక్షునికి ఒక అధికారము ఉంటుంది అని మనం చూస్తున్నాము. కానీ ఇక్కడ మనము ఆత్మీయంగా మనం చూసినప్పుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆత్మలకు అధ్యక్షుడుగా కనబడుచున్నాడు, జీవాత్మలకు అధ్యక్షుడుగా కనబడుచున్నాడు. కావున మనము ఆయనను అధ్యక్షుడుగా అంగీకరించినప్పుడు ఆయన చేయనటువంటి ప్రతి ఒక్క ఆజ్ఞను, ఆయన విడుదల చేయనటువంటి ప్రతి ఒక్క శాసనమును మనము అనుసరించవలసినటువంటి వారము, మనము విధేయత చూపించవలసినటువంటి వారము, జీవించవలసినటువంటి వారముగా కనబడుచు ఉంటున్నాము. అందుకే మీరు ఇప్పుడు మొదట దారి తప్పిపోతుంది, కానీ ఇప్పుడైతే ఆత్మల కాపరియు ఆత్మల అధ్యక్షుడు అయినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వైపునకు మీరు మళ్ళీ ఉన్నారు అన్నటువంటి విషయాన్ని పేతురు జ్ఞాపకం చేస్తున్నారు. ఈ వాక్యం వింటున్నటువంటి సహోదరులు మరియు సహోదరులారా, మరి మీరు ఏ విధముగా ఉన్నారు? మీరు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వైపునకు మళ్ళీ ఉంటున్నారా? మీరు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క అధ్యక్షతను మీరు అంగీకరించి ఉంటున్నారా? ఆయన యొక్క అధ్యక్షతలో ఈ లోకమందు మీరు జీవిస్తుంటున్నారా? ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకునవలెను. లేనైతే ఈనాడే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును మీరు సొంత రక్షకుడుగా అంగీకరించవలెనని మరి ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఇంకా దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు ఆయన మనకు పరలోకంలో కూడా ఆయన కాపరిగా ఉంటాడు అని చెప్పేసి మనము చూస్తుంటున్నాము. ఇంకా మనము చూసినట్లయితే అనేకమైనటువంటి గొర్రెలను గురించి దేవుని యొక్క వాక్యము మనకు ప్రకటిస్తూ ఉంటుంది. దానిలో మనం చూసినట్లయితే మరి యేసుక్రీస్తును నమ్మని గొర్రెలు, ఆయన యొక్క శబ్దమును వినని గొర్రెలు, ఆయనను వెంబడించని గొర్రెలను మనము చూస్తున్నాము. అయితే ఎవరైతే మారు మనసు పొంది రక్షణ భాగ్యం పొందుతారో వారు ఆయనను నమ్మినటువంటి గొర్రెలుగాను, ఆయన శబ్దమును వినున్నటువంటి గొర్రెలుగాను, ఆయనను వెంబడించినటువంటి గొర్రెలుగాను కనబడుచున్నారు. ఇంకా ఈ దొడ్డికి చేరినటువంటి వేరే గొర్రెలు కూడా కలవు అని ప్రభు చెప్తున్నాడు. వాటిని కూడా నేను తోడుకుని రావలేను, అప్పుడు మంద ఒకటి అవుతుందని ప్రభు చెప్పి ఉన్నాడు. ఈ దొడ్డికి చెందని గొర్రెలు అనగా ఇశ్రాయేలీలు కానటువంటి వారు, అన్యులు. అందుకే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అపోస్తులుడైనటువంటి పౌలును అన్యులకు అపోస్తులుడుగా నియమించున్నాడు. అంతేకాదు, తన యొక్క శిష్యులను అన్యుల దగ్గరికి, అన్య దేశములకు ఆయన పంపించి తన యొక్క శిలువ వార్తను ప్రకటింపజేసుకొని అనేకమైనటువంటి వారిని మరి తన శిలువ వైపునకు ఆకర్షించుకొని రక్షించుకొని ఉంటున్నాడు, తన యొక్క మందలో చేర్చుకొని ఉంటున్నాడు. ఇంకా దేవుని యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు తప్పిపోయిన గొర్రెలను మనము చూస్తుంటున్నాము. కాబట్టి తప్పిపోయినటువంటి గొర్రెలను ఆయన యొక్క తన మార్గంలోనికి నడిపించుకొని ఉంటున్నాడు. దారి తప్పిన గొర్రెలను మనము చూస్తున్నాము. ఆ గొర్రెలను కూడా ఆయన తన యొక్క మార్గంలోనికి నడిపించుకొని ఉంటున్నాడు. చెదరిపోయిన గొర్రెలను మనము చూస్తున్నాము. వాటిని కూడా ఆయన సమకూర్చినటువంటి వాడిగా దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తున్నాము. ఇక సంఘం అనే గొర్రెలు కూడా మనము చూస్తూ ఉంటున్నాము. అదే విధముగా దేవుని మంద అయినటువంటి గొర్రెలను గురించి కూడా దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఈ విధంగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గురించినటువంటి సమగ్రమైనటువంటి వాక్యాన్ని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాము. ఆయన గొర్రెలకు కాపరి ఉంటున్నాడు. అన్ని విధములైనటువంటి గొర్రెలకు ఆయన కాపరిగా ఉంటున్నాడు. అన్ని విధమైనటువంటి గొర్రెలను ఆయన సమానముగా ప్రేమిస్తుంటున్నాడు, సమానముగా పోషిస్తున్నాడు, సమానముగా రక్షిస్తున్నాడు, సమానముగా సంరక్షిస్తున్నాడు, పోషిస్తున్నాడు అనే విషయాన్ని మనము వాక్యంలో గమనిస్తుంటున్నాము. కాబట్టి నీవు ఏ స్థితిలో ఉన్నప్పటికీ పర్వాలేదు, తప్పిపోయినావా, దారి తప్పిపోయినావా, చెదిరిపోయి ఉన్నావా, మరి లేకపోతే నమ్మలేక ఉంటున్నావా, శబ్దము వినలేక ఉంటున్నావా, వెంబడించలేకపోతూ ఉన్నావా, అయినా సరే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈరోజు ఆయన స్వరము విని ఆయనను నమ్మి ఆయనను సొంత రక్షకుడుగా నీవు అంగీకరించినట్లయితే ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన నీ పాపములను క్షమించి ఇదిగో నిన్ను సంఘము అనే గొర్రెల మందలో చేరుస్తాడు. ఇదిగో దేవుని మంద అయినటువంటి గొర్రెలు అనబడినటువంటి సంఘములోనూ ఆయన నిన్ను చేరుస్తాడు అన్నటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యంలో మనము చదువుతున్నాము. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి మరియు సహోదరులారా, ఈరోజే మీరు యేసు ప్రభువును మీ యొక్క సొంత రక్షకుడుగా అంగీకరించుకొని ఇదిగో ఆయనను కాపరిగా స్వీకరించి ఇదిగో ఆయన ద్వారా ఆయన ఇచ్చేటటువంటి జీవాహారమును జీవజలమును భుజించి పానము చేసి ఆయన ద్వారా మేపబడి సంరక్షింపబడి ఆ విధముగా జీవించి పరలోక రాజ్యమునకు వారసులు కావాలనని ప్రభువు పేరిట మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఆ విధముగా చేయుటకు ప్రభువు మీకు సహాయము చేయునుగాక. ప్రార్థించుదము. పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన నామమునకు మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాము. తండ్రి, ఇదిగో మీరు మీ లోకమును ఎంతగానో ప్రేమించినారు. కావున మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తును ఈ లోకములోనికి శరీరధారిగా పంపించినారు. ఆయన యందు ఎందరైతే విశ్వాసం ఉంచుతారో వారందరికీ కూడా మీరు నిత్య జీవమును అనుగ్రహిస్తూ ఉన్నారు. అందును బట్టి మీ నామమునకు స్తోత్రములు సమర్పిస్తున్నాను. మీ ప్రేమకై స్తోత్రములు, మీరు పంపించిన మీ కుమారునికై మీకు స్తోత్రములు సమర్పిస్తున్నాను. మీ కుమారుని మాకు మంచి గొర్రెల కాపరిగా అనుగ్రహించినందులకై మీ నామమునకు స్తోత్రములు సమర్పిస్తున్నాను. ఇదిగో మేమందరము కూడా ప్రభువా సంరక్షింపబడినట్లు, పోషింపబడినట్లు, రక్షింపబడినట్లు మీ కుమారుని మీరు మాకు అనుగ్రహించినందులకై మీ నామమునకు స్తోత్రములు. మేమందరము కూడా గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, కానీ అయితే ఇదిగో మా యొక్క పాపములను ఇదిగో మాని మీద మీ కుమారుడు మోసుకుని ఉన్నట్లు, ఆయన పొందిన దెబ్బల చేత మేము స్వస్థత పొందినట్లు మీరు అనుగ్రహించిన మహాకృపకై మీ నామమునకు స్తోత్రములు సమర్పిస్తున్నాము. ఇదిగో ప్రభువా, ఈ వాక్యమును ఎందరైతే వినించున్నారో మరి వారందరూ కూడా ప్రభువా ఇదిగో మీ యొక్క కుమారుని చేత నాయన రక్షింపబడుటకు నాయన మీ కృప అనుగ్రహించమని వేడుకొనుచున్నాను. ఇదిగో ప్రభువా, మీ కుమారుని యొక్క శబ్దమును వినున్నట్లు, మీ కుమారుని వెంబడించినట్లు, ఇదిగో ప్రభువా మీ యొక్క కుమారుని యొక్క జీవమును పొందునట్లు వారికి మీ కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాను. ప్రభువా కృప చూపించండి, సహాయం చేయండి. ఇదిగో ఈ వాక్యమును ఎందరైతే వింటున్నారో మరి వారిలో ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారి కోసమే విశేషముగా ప్రార్థన చేయుచున్నాను. ప్రభువా, వారు ఆశతో ఎదురు చూస్తున్నారు, స్వస్థత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇదిగో స్వస్థపరచు దేవుడను నేనే అని మీరు సెలవిచ్చి ఉంటున్నారు. కావున ఇదిగో వారిని ముట్టండి, వారిని స్వస్థపరచండి, వారికి మంచి ఆరోగ్యమును దయచేయమని ప్రాధేయపడుచున్నాను. వారి నిరీక్షణను సఫలము చేయమని ప్రాధేయపడుచున్నాను. తండ్రి, మీకు కృతజ్ఞతాస్తులు సమర్పిస్తున్నాను. ఇకపోతే ఈ కార్యక్రమమును వీక్షిస్తున్నటువంటి వారిలో ఎందరైతే సంకష్టములలో ఉన్నారో, బాధలలో ఉన్నారో వారిని కూడా మరి విడుదలను దయచేయమని ప్రాధేయపడుచున్నాను. తండ్రి, కృప చూపించండి, సహాయం చేయండి. మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen.
ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరులు మరియు సహోదరులారా, ఇంతవరకు అమరస్వరం అను ఈ కార్యక్రమమును వీక్షించినందులకు మీకు నా హృదయపూర్వకమైనటువంటి వందనములు. తిరిగి వచ్చే వారము ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. పరిశుద్ధాత్మ మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.